జై తెలంగాణ అందరికీ నమస్కారం చాలా బాధాకరమైనటువంటి సన్నివేశము ఈరోజు వాంకిడి ఆశ్రమ పాఠశాలలో మరి విషతుల్యమైనటువంటి ఆహారం తినడం వల్ల ఒకేసారి తిన్నటువంటి ఆహారం తిన్నటువంటి ముప్పై మంది బిడ్డలు కూడా మరి సిక్ అయినటువంటి సందర్భంలో వారిని మంచిర్యాల నుండి హిమ్స్కి షిఫ్ట్ చేసి దాదాపు పదిహేను పదిహేడు రోజులైతున్నా కూడా ఇప్పుడు నేను చూసొచ్చినటువంటి పాప ఇంకా కూడా వెజిటేటివ్ స్టేట్లోనే ఉన్నది దాదాపుగా వెంటిలేటర్ మీదనే చాలా రోజుల నుంచి ఉన్నటువంటి సందర్భం మనము చాలా బాధతో కూడినటువంటి పరామర్శ ఇది ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పసిబిడ్డల ప్రాణాలు పోతూ ఉంటే పట్టనట్టు ఉండడం సరికాదు ఈ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలైతే దాదాపుగా నెలకు మూడు మంది యావరేజ్గా ఇప్పటికే నలభై రెండు మంది బిడ్డలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి వాళ్ళు కేవలం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఫుడ్ పాయిజనింగ్ వల్ల చనిపోవడం జరిగింది అంటే యావరేజ్గా పది రోజులకు ఒక పసిబిడ్డ ప్రాణాన్ని ఈ ప్రభుత్వం పెట్టుకుంటా ఉన్నది ఇది సరైనటువంటి వైఖరి కాదు అన్ని సంక్షేమ శాఖలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండడంతో మరి వారి సమయం వెచ్చించలేకపోతున్నట్టుగా కనపడతా ఉన్నది ఒక్క పది నిమిషాలు మీరు పాఠశాలల్ని పసిబిడ్డల గురించి ఆలోచించి రివ్యూ చేసినట్టయితే ఈ ప్రాణాలన్నీ కూడా కాపాడేటటువంటి పరిస్థితి ఉంటుంది నిన్న పేపర్లో చూసాం నారాయణపేట్లో హాస్టల్లో అన్నంలో పురుగు వచ్చిందని చెప్పి పిల్లలందరూ ధర్నా చేస్తే స్వయంగా ముఖ్యమంత్రి గారు మరి రివ్యూ చేసిన తర్వాత తెల్లారి మర్నాడు కూడా మళ్ళీ అదే సీన్ రిపీట్ అయితే పిల్లలంతా ఇప్పుడు కూడా ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి మరి కనబడుతూ ఉంది దయచేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ ప్రాధాన్యతను గుర్తించండి బిడ్డల ప్రా ప్రాణాలు ప్రాధాన్యతగా ప్రాధాన్యమైనటువంటి అంశంగా మీరు స్వీకరించి తక్షణమే చర్యలు చేపట్టవలసిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను నేను ఎస్టీ వెల్ఫేర్